సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పోచమ్మ దేవాలయం ప్రహారీ గోడ నిర్మాణానికి గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రజలకు మేలు కలుగుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశల వారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతున్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman Sardar Khan, Bhaskar, Sameer, Subhash Chandrabose తదితరులు పాల్గొన్నారు.
కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో 45 లక్షలు శాంక్షన్ అయినాయి. అందులో ఇక్కడ అందరినీ కూడా కులస్తులను కూకుండా పెట్టి మనం ఏ పని చేసుకుంటే బాగుంటుందని వాళ్ళ ఆలోచన ప్రకారం పని చేయించే ప్రయత్నం చేస్తారు. తప్పక సీసీ రోడ్ అయితే అందులో ఎట్లయినా ఉంటుంది. సీసీ రోడ్ తర్వాత కాంపౌండ్ వాళ్ళతో పాటు వాళ్ళకి అవసరం ఉంటే నిజంగానే 2 షట్టర్స్ వేస్తాం, లేదు ఆ అమౌంట్ ఇంకేమన్నా వాళ్ళ ఇష్టం కాంపౌండ్ వాళ్ళే పెట్టుకుంటాం అనే ఆలోచన వాళ్ళతోని ఊరు పెద్ద మనుషులను ఎస్సీలు అందరినీ కూర్చుండబెట్టి వాళ్ళతోని మాట్లాడినాక ఇక్కడ ఉన్న కన్సర్న్డ్ ఏ కానీ డి గారి వాళ్ళకు కూడా చెప్పి ఈ వర్క్ కంప్లీట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ఎస్సీలు అందరికి కూడా రేపు రాబోయే కాలంలో అందరికన్నా మంచిగా బతికేది వాళ్ళే బతకాలనే ఆలోచనతోని, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మీరు ఆలోచించారో లేదో ఎక్కడ లేని విధంగా ఎస్సీల కాలనీల్ని ఫస్ట్ సీసీ రోడ్ చేయాలని అప్పుడు కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కోటి రూపాయల సీసీ రోడ్ పుట్టి ఇక్కడ ఎస్సీ కాలనీకే పెట్టడం జరిగింది. ఇప్పుడున్న మా రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎస్సీ వాడలు అభివృద్ధి చెందుతూనే ఆ గ్రామం కానీ ఆ పట్టణం కానీ అభివృద్ధి చెందుతుంది. మొదలు వాళ్ళ బతుకులు బాగుపడాలి. వాళ్ళు ఇప్పుడు మనం అక్కడిక్కడ పోయి వస్తాం, గుడికి వస్తాం, గుడిలో మంచి ప్రశాంత వాతావరణంతో అంత నీట్గా ఉండాలనే ఆలోచనతో ఈ గుడిని ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని రేవంత్ అన్నను ఆశీర్వదించవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాం.
మేడం నిల్చోండి.
ఇంటింటికి తిరిగి టవాలు ఇచ్చినా వాళ్ళకి ఇచ్చిపోతుంది.